హాయ్ అండి, నేను ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేస్తాను చూసేసేయండి. నేనైతే ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఈ విధంగానే చేస్తాను. నేను తోడు పెట్టుకున్న తర్వాత ఆ తోడు వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో పెడతాను. పెరుగు అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మేగడ అనేది కొంచెం గట్టిగా వస్తుంది. ఆ మేగడ తీసేసి నేను ఒక వారంది లేకపోతే ఒక పది రోజులు మనం స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో నేను. తర్వాత నెక్స్ట్ ఇలా గిన్నెలో వేసేసి నేను మంచిగా, అంటే కొంచెం మనకి సరిపడా అయ్యింది పర్లేదు అని అనుకున్నప్పుడు నేను మంచిగా తీసేసుకొని ఇంకో గిన్నెలో అనేది వేసుకుంటాను. వేసుకొని గెంటేసి మంచిగా జలకొట్టేసుకుంటాను. జలకొట్టినట్లయితే ఏమవుతుందంటే ఫస్ట్ మనకి ఐస్ క్రీమ్ టైప్ వస్తుంది. నెక్స్ట్ ఏమైందంటే అది దాంట్లో మజ్జిగంతా బయటకు వదిలేసి మనకి ఎన్నపూస గడ్డలాగా అనేది వచ్చిద్ది. సో నేను ఇలాగా ముక్కాలు లీటర్ నేను రోజు పాలు పోయించుకుంటాను. హాఫ్ లీటర్ అనేది నేను తోడేసుకుంటాను. పావు లీటర్ అనేది ఏంటంటే నేను టీ పెట్టుకొని తాగేస్తాను ఫ్రెండ్స్. అలాగా నేను కనీసం ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను ఇదే విధంగా. నేను నెల మొత్తం మీద లీటరు ముక్కాలు లీటరు ఇలా నెయ్యి అనేది అమ్ముకుంటాను. ఎనిమిది వందలకి ఏడు వందలకి అలా అమ్ముతాను. ప్రతి మంత్ అమ్ముతాను నేను నెయ్యి అనేది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఈ విధంగా చాలా బాగుంటుంది. పిల్లలకి పెరుగు కావాలంటే పెరుగు వేసుకోవచ్చు, మజ్జిగే చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మే మేగడ తీసుకొని అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒక ఒకసారి చేసుకుని సరిపోతుంది. చూసారు కదా, ఎన్నపూస అంతా ఇంకో గిన్నెలో తీసేసుకొని ఈ మజ్జిగ అనేది మనం పక్కన పారబోసేద్దాము. మీరు ఉప్పు మిరపకాయలు కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు ఆ మజ్జిగ అనేది. ఇంకా ఈ మళ్ళీ ఈ వెన్నపూస అనేది పక్క ఆ గిన్నెలోనే వేసుకొని దాంట్లో వాటర్ అనేది వేసుకొని మంచిగా అటు ఇటు కలుపుకున్నట్టయితే దాంట్లో ఉన్న మజ్జిగ అంతా వచ్చేస్తుంది బయటికి. చూసారు కదా, ఈ విధంగా మనం ముద్దలు చేసేసుకొని గిన్నెలో అనేది తీసేసుకుందాము నీట్గా. ఈ మజ్జిగ మీరు ఉప్పు మిరపకాయలు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనకి ఎంత నీట్గా అయితే వచ్చేసింది కదా. ఇలా సేవ్ చేసుకోవచ్చు అండి నెయ్యి అనేది. మజ్జిగే చేయాల్సిన అవసరం లేదు, ఓపికగా చేసుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను కాచేస్తున్నా. ఇట్లా నాకు మంత్లీ ప్రతి మంత్ నాకు ఒక కిలో కానీ ముక్కాలు కిలో కానీ ఖచ్చితంగా అయితే నేను నెయ్యి తీస్తాను. లాస్ట్న కొంచెం సాల్ట్ కానీ లేకపోతే మీరు కరివేపాకు కానీ వేసుకోవచ్చు. నేను ప్రతిసారి సాల్టే వేస్తాను. సో చూసారు కదా, నేను ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాను నెయ్యి అనేది. ఎవరైనా అడిగినప్పుడు ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా సో మనం సేవ్ చేసుకోవచ్చు. మనం పాలు బిల్ అనేది తీసేసేవచ్చు. ఆ సగం పైన వచ్చేస్తుంది మనకి పాల బిల్లు ఇందులోనే. మనం జాగ్రత్తగా ట్రై చేసినట్లయితే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.